కార్తీక మాసంలోని 26వ అధ్యాయము. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతము ఇట్లు తెలియజేసెను. ఈ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములోను తను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమునందున్న మహావిష్ణువు కడకి వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక, బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను. ముక్కోపి అయి మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణుడు ప్రియుడువు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ వక్షస్థలం పైన తన్నినను సహించితివి. ఆ కాలిగురుతు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుతున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరివిధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారము వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వి నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడుకుందురా. నేను త్రికారణముచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందున గోదేవ, బ్రాహ్మణ, సాధుజనంబులు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావించును. నీవకారమునుగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునైనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టలను. ఈ ప్రపంచమందుగల ప్రాణ సమూహము నా రూపమునే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండును. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకి రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పనైతివి. అతడు వ్రతభంగముకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతను అపరాధం ఏమి చేసెను? చతుర్వర్ణ మూల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతతికి పవిత్రతకు చేయదగినదే కదా. జనపాలమోనరించిన మాత్రమున నా భక్తును దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయజూచెను. ఎంత బ్రతిమాలనను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడును. నేనెప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను. నీ శాప ఫలము 10 జన్మలలో అనుభవించుదని పలికిన వాడిని నేనే. అతడు నీ వలె భయముచే నన్ను శరణు వేడుచుండును. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపము అతడు వినలేదు. అంబరీషుడు భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపముతో లోకోపకారి నేను అనుభవించెదను.
అదెటులనిన నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను కల్పమున మానవులు రక్షించ నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మహామత్స్యరూపమెత్తుదును. మరికొంత కాలమునకు దేవదానములు క్షీరసాగరమును మధించుటకు మందార పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మ ఎత్తి హిరణ్యాక్షును వధించెదను. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షించుదును. బలిచే స్వర్గము నుండి ప్రారదోలబడిన ఇంద్రుని తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేసెదను. భూభారం తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడై జన్మించి భూభారము తగ్గించును. లోకకంటకుడైన రావణుడు చంపి లోకోపకారం చేయుటకు రఘువంశుడు అయిన రాముడై జన్మించుదును. పిదప యదవంశపు శ్రీకృష్ణుడిగాను, కలియుగము బుద్ధుడుగాను, కలియుగాంతము విష్ణు చిత్తుడగు విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వరూఢుడనై పరిభ్రమించుదు బ్రహ్మద్వేషుల అందరను మట్టుబెట్టెదను. నీవు అంబరీషునకు శాపము రూపమునిచ్చిన 10 జన్మలు ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుని. ఇది ముమ్మాటికి తథ్యం. షడి స్వాధ్యాయం 26వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.